నమస్తే, welcome to today18news. Adilabad జిల్లా బేల మండలం తోయగూడకు చెందిన భోయర్ ఈశ్వర్ పర్యావరణ ప్రేమికుడు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలని, ఇప్పుడు పర్యావరణాన్ని మనం కాపాడుకుంటేనే మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుందన్నారు. ఈశ్వర్ తన ఇంటిని నందనవనంగా తీర్చిదిద్దాడు. తనకున్న ఆయుర్వేద పరిజ్ఞానంతో ఇంట్లోనే అనేక మొక్కలు పెంచుకున్నారు. ఇంటి ఆవరణలో భార్య మనీషతో కలిసి దాదాపు 160 రకాల ఆయుర్వేద మొక్కలను పెంచుకున్నారు. పూలు, పండ్లు, తీగజాతి మొక్కలు, ఆయుర్వేద మొక్కలు ఎన్నో ఇక్కడ ఆవరణంలో ఎటు చూసినా అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తాయి. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
నువ్వు మరాఠీ మాట్లాడతావు?
మాట్లాడతాను, మరాఠీ, హిందీ.
ఎక్కడ మీ సొంత ఊరు?
ఇక్కడ బేల మండల్ దగ్గర.
బేల, బేల మండల్ వస్తుంది.
మీరు ఎప్పుడు వచ్చిండ్రు?
నేను ఇప్పుడు. మాది ఏం పని లేదు, దోస్తి. అంతే. सगळं काढून घेतले. ఆయన పని ఆయన పని.
తీస్తాను, తీయలే. తీస్తాను, తీయని.
ఆయనకి అనుభవమే అది. Photographer, number 1 photographer.
Photographer.
अरे बापरे.
हैदराबाद जाते ना?
कधी?
कधी जाते ना?
हा.
हैदराबाद जाऊन.
नहीं रे, कौन सा देना है?
<laughs> दुबई वाला बहुत लेता बोल रहे हैं। कुछ भी नहीं, उसका जो जवाई है ना, घर का वो भी पूजा करेंगे।
नहीं, वो मंदिर में करना पड़ता है, मंदिर में नहीं करना।
नहीं बोल रहे ना, जाओ ना, फिर क्या
बाई, बाई।
देखो,
हाँ। कौन है?
सब इसका लेके जाना है। मैं देता हूँ,
हाँ? ये वो सब जरूरत नहीं रे, हमारे पास सब है। नहीं, वो खुद ही बोल बोल को रख रहे मंगल। नहीं, नहीं, पहले बात करना। हाँ, पहले बात करना, पैसा लेना, फिर सामान देना। दवा का अलग है। नहीं, नहीं, हमारा
फोन करतो त्या स्वामीजी।
कौन है?
नाही होणार, राहू दे, राहू दे, राहू दे.
ते कपडे काढायचे ना दोन कपडे राहून जाते।
कौन है?
थोडं सामान लगेच काढून सांग।
हाँ?
वो न्यूज वाले निकाल रहे।
हाँ।
कपडे काढ, आता आता काढू। तिकडून एंट्री करतो बरोबर। हो।
उगं.
तिकडून काढून देतो। నా పేరు ఈశ్వర్ భోయర్ పటేల్. నేను క్యాన్సర్ మందులు ఇవ్వటం. మా విలేజ్ పేరు తోయగూడ, మండల్ బేల, ఆదిలాబాద్ జిల్లా. నేను ప్రతిరోజు ఇప్పుడు క్యాన్సర్ మందులు ఇవ్వడం జరుగుతుంది. అమావాస్య పూర్ణిమ మా తాతల ముందు ఇచ్చేవాళ్ళు పసరు. ఇప్పుడు ఎక్కువ పేషెంట్లు రావడం వల్ల నేను ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. అమావాస్య పూర్ణిమ అనేది అవసరం లేదు, ప్రతిరోజు రావచ్చు. నేను కావాలంటే మీకు ఒక మొబైల్ నెంబర్ ఇస్తా, 8688375363. ఈ ఫోన్లో మాట్లాడచ్చు మీరు. 8 నుంచి 9 మధ్యలో నాకు నైట్ కాల్ చేయండి. తర్వాత మీ దగ్గర అంటే మీరు వస్తా అంటే ఆ రోజు ఉంటా, దూరం ఉన్న వాళ్ళు. మళ్ళీ ఒకటి అంటే ఈ మందు అనేది పసరు అనేది అందరికీ అనే అవసరం ఉండదు. కొందరికి ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే ఆ పసరు పనిచేస్తుంది. తర్వాత స్టేజ్ మారింది అనుకో, 4, 5 మధ్యలో ఉన్నప్పుడు నేను నెల రోజులు కోర్సు ఇస్తున్నా, పౌడర్లు ఇస్తాను, 40 రోజులు కోర్సు ఇస్తా. ఆ మందులు వాడితే క్యాన్సర్ నార్మల్ వచ్చినాయి. చాలామంది ఇప్పుడు నా దగ్గర దూరంకి వెళ్ళి వస్తారు, కెన్యా, దుబాయ్ కూడా వచ్చిండ్రు. మన ఇండియా మొత్తం వాళ్ళు వస్తారు, కొందరు వస్తున్నారు క్యాన్సర్ ఉన్న వాళ్ళు, మా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ.